కనకమ్మ, Karnool గురించి రెండు మాటలు చెప్పు. Karnool కి వచ్చినావుగా,
Karnool వచ్చానండి, కర్చీఫ్ మర్చిపోయాను బస్సులోని.
కర్చీఫ్ మర్చిపోయినావు బస్సులో.
అవును.
మెడలో ఉందిగా, అదిగో మెడలో ఉంది కనకం కర్చీఫ్.
ఏది ఏది ఇదా? అయ్యా, మెల్ల ఇక్కడ ఉందా? ఏంటో అలా పొరపాటు వస్తుంది.
Karnool గురించి రెండు విషయాలు చెప్పమ్మా తల్లి. అంటే నువ్వు
Karnool చాలా బాగుంటుందండి. రాజుకి చాలా ప్రీతి అయిన రోజు.
ఎర్రమట్టి, ఈ భూమి ఎర్రగా ఎందుకుందంటావు?
కొట్టాననుకో నిలువు వల్ల ముఖం అడ్డం అయిపోతుంది నీకు. నేను ఇడ్లీ తింటాను కదా, నిలువు ఎర్రమంటే ఎందుకున్నదా
ఎర్రగా ఎందుకైంది అంటున్నా మట్టి.
ఏంటి?
అది ఈ బ్యాగ్ ఎందుకు చినిగిపోయింది ఇది?
ఈ మట్టి
అలాగే తిరిగిపోతూ ఉంటాయి నా బ్యాగ్లో.
మట్టి ఎర్రగా ఎందుకైందో చెప్పానా? ఒకప్పుడు Karnoolలో బాంబులు ఎక్కువగా వేసుకునేవాళ్ళు.
ఆహా,
ఆ బాంబుల దెబ్బకి మట్టి పైకి లేచి లేచి లేచి,
ఏమండి యథార్థం చెబుతున్నాను. చూసారు?
నేను అందుకే చెప్పినా నువ్వు ఎక్కువగా నవ్వకు, ఎక్కువగా బాధపడకు, రెండు కొంచెం లిమిట్లో పెట్టుకో.
అమ్మ మంచినీళ్ళు
మంచినీళ్ళు వాడు తెచ్చిస్తారా మంచినీళ్ళు?
కాదు.
ఆగమ్ము పోతావా నువ్వు? Thanks అన్న.
అమ్మ
ఏయ్ నాకు అన్న దోశ ఇది.
వా దోశ.
మరి Karnool దోశ మామూలుగా ఉండదు.
ఇది పెట్టి ఇది కొని ఈమె తను ఒక వీడియో తీద్దాం. ఇగో చూడండి గైస్, మళ్ళీ చూడండి గైస్, మళ్ళీ దోశ తెప్పించుకుంది. ఇడ్లీ దోశ ఎన్ని తింటావమ్మా?
కడుపా చెరువా?
కడుపా చెరువు అనేది? కడుపుకి అన్నం తింటావా గడ్డి తింటావా? ఏం తింటావే ముదృష్టపుదానా?
ఏమండి, ఒక పేట రాజుది, ఒక పేట ఆడిది, ఒక పేట నాదండి, మూడు నేను తినేస్తున్నాను చెబుతున్నారు.
కాదకమ్మా,
అయ్యి బాబు, ఇవాళ మా ఆయన మండిపోను.
నువ్వు అట్లాంటి నువ్వు నువ్వు అట్లాంటప్పుడు ఏం చెప్ప అట్లాంటప్పుడు ఏం ఏంది నా దోశ తింటున్నావు నువ్వు?
ఛీ, మరి నాదన్నారు కదా.
నువ్వు అట్లాంటప్పుడు ఏం కవర్ చేయాలి చెప్పినా? ఏమండి ఇడ్లీ ప్లేట్ నేను తిని అక్కడ పాపం కుక్క వీక్ అయిపోయిందండి, దానికి పెడదామని తీసుకొచ్చానండి అని చెప్పాలి.
నీ మాయ దేశం మీదే ఉండదు, కూర్చో.
పాపం దానికి ఒక ఇడ్లీ అన్న వీక్ ఉంది నిజంగానే, పడుకుంది పాపం.
ఇదా
దా దా దా
పొంగనంటే తింటుంది అనుకుంటా.
పడుకున్నదని డిస్టర్బ్ చేయకు.
దా ఇడ్లీ వస్తుందా?
పొంగనం పెట్టాం మళ్ళీ అక్కడ ఇడ్లీ తినదు.
ఏయ్ దానికి ఎయ్ ఎస్ తింటది. ఎయ్ ఎయ్ కనుకో.
ఈమె చేతులతో పెట్టిద్దాం.
ఎయ్యి అంటే మళ్ళీ దా అంటావు. అది అది దమ్మా తిను తిను తిను. మళ్ళీ స్మెల్ చూడాలా?
చూసావా నేను చెప్పాను తిందని.
కాదు, అసలు నువ్వు బాంబు వేసినా లేకపోతే అదేసినావు అని చెప్తుంది.
కుక్కకి వేసినా కానీ తింటలేదు అవి. చీ, ఇలాంటి వీడియోలు మేము ఎందుకు తీస్తున్నామో ఏమో.
ఏంది తినదు అది?
వేడి తిను, చల్లరిపోతుంది. దానికి అక్కర్లేదమ్మా, ఈ పాడేస్తారు కదా, తింటా ఉంటాయి అవి.
దాని నోరు బాగాలేదేమో పాపం, జ్వరం వచ్చి ఉంటది.
తినవేమి.
తినవా?
ఏం విసిరేసిందిరా నాయన, బాంబు విసిరేసినట్టు విసిరేసింది. Karnool లో బాంబులు వేసినట్లు.
ఏమండి ఇద్దరు బస్సు ఎక్కారండి, ఆ పక్కనే కూర్చుంటున్నారు ఇద్దరు.
నువ్వు మంచినీళ్ళు తాగమ్మా తల్లి, ఇడ్లీ అసలే గొంతులో పట్టుకుంటుంది తినేటప్పుడు. ఇడ్లీ తక్కువ తింటున్నావు, చట్నీ ఎక్కువ తింటున్నావు.
అనువు అనువు మీరు పసి కడతా ఉండండి అంతే, పని పని రెండో పని లేదు మీకు.
కొంపదీసి నా దిష్టి తగులుతుందా ఏంది నీకు?
ఏమోనమ్మా.
అంతేనంటావా?
అవును
చట్నీ ఎక్కువ తింటున్నావు, ఇడ్లీలు తక్కువ తింటున్నావు, దిష్టి తగులు ఉంటుంది. అయితే ఆగు, దిష్టి తీపిస్తా నీకు, దిష్టి తీపిస్తాగు.
అగో వాడిది కూడా కింద పడిపోయింది.
నేను అసలు అతని ప్లేట్నే చూడలేదు. ఎర్ర నేల గడ్డ పైన అడుగు పెట్టినావు. ఇదేంది ఎలక కొరికినట్టు కొరికినావు? నాది దోశ
ఎందుకు అలా అబద్ధాలు ఆడతారు నా మీద? అపనిందలు ఎందుకు వేస్తారు?
అంతే ఉంది, అది ఎలక కొరికినట్టే ఉంది, నిజం చూస్తున్నా, తెంపినట్లేదు చూడు. ఇదిగో ఎలక కొరికినట్టే ఉంది చూడు. అపనింద ఏమేసినా నీకు?
అతన్ని అట్టి మీద చెయ్యేసాను నేను,
నా అట్టు మీద చెయ్యలేదా నువ్వు?
చెయ్యేసానా? ఛీ,
కొంచెం అన్నా ఉండాలి.
ఎలాగ మీ ఇద్దరికి ఎలాగో సిగ్గులేదు.
నేను ఇదే చెప్తా ఉండు రోజు, పాఠం చెప్పినట్టు, స్కూల్లో టీచర్ చెప్పినట్టు. టీచర్ అమ్మ అన్న అవ్వాల్సింది నువ్వు.
నువ్వు జ్యోతిష్యుడు అయితే బంగారం ఎన్ని కొంపలు ఆరబెడతావు అమ్మోయ్. వాళ్ళు మొత్తం నీ నీ దగ్గర పెట్టేసారే డబ్బు చూపించావు.
కనకమ్మ జాతకాలు చెప్పడం నేర్చుకోవాలి కనుక. ముసలోళ్ళం అయినప్పుడు బతికేయచ్చు అది చెప్పుకొని.
నువ్వు నేను అయితే ఇంకా బాగా బాగా బతికేస్తావు.
వయసులో ఉన్నప్పుడు పని చేసుకోవచ్చు కానీ ముసలోళ్ళం అయినాం అనుకో చేత కాదు అప్పుడు. నేను నేర్చుకొని నీకు నేర్పిస్తా జాతకం, సరేనా?
నువ్వు నేర్పక్కర్లేదు నాకు.
నువ్వు చెప్పేస్తావు కదా ఆటోమేటిక్గా.
ఉప్పు కసమైన చట్నీ.
ఈ బ్యాగ్ భలే బరువు అవుతుంది. నేను చూడు బ్యాగ్
ఇంకో ప్లేట్కి వెళ్ళిపోతున్నాడు చూడు.
బాటిల్ చెరిపోయావు నువ్వు, వీడియో పెట్టినా నేను ఆడ.
నాకు ఓ ప్లేట్ చాలా రాజుకి ఇంకో ప్లేట్కి వెళ్ళిపోతున్నాండి.
తినేలే పాపం, వయసులో ఉన్నప్పుడే తినాలి.
నువ్వు వయసులోనే ఉన్నావు.
నేను తినే టైంలో తింటారు, రోజు తిన్ను. ఈ మధ్య తిండి తగ్గింది, దిష్టి వల్లనో దేని వల్లనో తెలియదు. ఇంకా
నేను పూరి తెచ్చుకుంటా అబ్బా.
అదిగో నేను అన్నాను కదా, ఇంకో
తెచ్చుకో.
ఇది నాకు రాలేదు.
ప్లేట్కి వెళ్ళిపోతున్నాను నన్ను. అయ్యే అన్నీ వచ్చేస్తున్నాయి తినేద్దామని పెట్టుకున్నాడు. నువ్వు అబ్బాయి అమ్మా.
బాగుంది మెయిన్ రోడ్డు మీద చలి చలిగా, ఎండ ఎండగా, కారం కారంగా, వేడి వేడి దోశ తింటంటే ఆహా మామూలు లేదు, సూపర్.
లైఫ్లో డబ్బున్నా లేకపోయినా ఆనందం ఉండాలి, ఇలాంటి ఆహారం ఉండాలి, అప్పుడు మనిషి బ్రతికేస్తాడు.
ఆనందం సంతోషం ఎవరు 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 ఎవరి పక్క వచ్చాక వచ్చింది, నా పక్క వచ్చాక వచ్చింది.
ఆ బచ్చా ఇంక నాకు ఆనందమే లేదు అసలు.
నా దగ్గరికి వచ్చాకనా వీడియోలు బాగా ఇస్తాను రేపు నుంచి.
ఏవో ఇక్కడే గొడవలైంది నిన్నటి వరకు నీకు నాకు, మళ్ళీ గొడవలు చేసుకుందామంటే చేసుకుందాం. మరి
నాతో పెట్టుకున్న వాళ్ళు ఆరిపోయారు కానీ బాగుపడలేదు ఎవరు కూడా.
నన్ను ఆర్పకమ్మ తల్లి, బాగుపెట్టు.
మరి అందుకే మరి ఒళ్ళు దగ్గర పెట్టుకో.
ఆ మాట అసలు నీ నోటికి రానియకు, ఆర్పుతా అని. అసలు అరవై ఏళ్ళు వచ్చినాయి నీ నోటితో అంటే జరిగిపోద్ది అది.
నీకు నలభై ఏళ్ళు వచ్చిన పెళ్లి లేదు, ఏమీ లేదు.
నీ నోటితో నన్ను అనకు, నువ్వు వీడియోలు ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, నీ నోటితో ఆ మాట అనొద్దు నువ్వు.
అలాగే వాళ్ళకి మరి అరవై ఏళ్ళు ఎందుకన్నా, నాకు యాభై నాలుగు యాభై అయితే
సరే నలభై ఐదేళ్ళు నీకు,
నలభై ఎందుకంటాను, యాభై నాలుగు యాభై ఐదు.
ఓకే యాభై నాలుగు యాభై ఐదు అంట ఇప్పటి నుంచి. నువ్వు మాత్రం నన్ను ఒక మాట తిట్టొద్దు.
ఓకే.
ఒప్పందం ఓకే అయింది. ఏంది నిజంగానే ఉప్పు ఎక్కువైంది చట్నీలో కదా?
ఉప్పు ఎక్కువైంది. ఇంకా జనాలు ఉప్పు తింటారేమోనమ్మా.
రాయలసీమ బిడ్డ
అంతసేపు నుంచి ఏంటంటే
పూరి వేయొద్దు, నల్లగా మాడిపోయింది, అసలు బాగాలేదు ఇది,
నూనె లేదు, నూనె పోయమనాలి, వేసినట్టే నూనె ఎక్కువ వేయమనాలి.
నల్లగా మాడింది. ఆ మాడిన అదే ఉంది. తపాల చెక్క తెలుసా నీకు? తపాల చెక్క తెలుసా? తపాలలో చెక్క ఏమంటారు, తపాలకేసి వేడి చేస్తారు రొట్టెలు, దానిలాగుంది ఇది.
నాకు తెలీదు.
అది తింటే చాలా బలం. చిన్నప్పుడు తినేవాడిని, ఈ మధ్యకాలంలో లేవు. మా అమ్మమ్మ వేసేది చిన్నప్పుడు.
మీ అమ్మమ్మ వందేళ్ళు బతికేస్తారు.
మా అమ్మమ్మ గట్టిది. ఇది ఏమంటారు, అనంతపురం ప్రొద్దుటూరు అటు సైడు కారం దోశ వేస్తారు, భలే ఉంటుంది. ఇంత ఎలడుపు వేస్తారు, ఇంత పెద్ద ఎలడుపు దోశ పెద్దది.
నీకు అలా అయితే బాబోయ్ అమ్మోయ్ గాలికి పడిపోయింది అమ్మోయ్.
ఓయమ్మ
నాగిపోయిందేమో చూడు.
తడుస్తుంది
గాలి వేయటం కూడా నా కళ్ళకి ఎలా ఇలా చూసుకో సిరాకు కూడా.
కళ్ళకి ఇలా ఇలా తుడుచుకో అంటే నేను ఏమన్నా ఫైవ్ స్టార్ హోటల్లో దిగి ఫ్రెష్ అప్ అయ్యి బట్టలు మార్చుకుని వచ్చినా అనుకున్నా. బస్ దిగినా ఇప్పటి వరకు నిద్ర పోయి పోయి.
ఇక్కడైతే దిష్టి తగిలేస్తున్నాను, అక్కడ తినేస్తున్నాను చూసారా. అటు పెట్టుకో మీరు ఒకసారి. అమ్మా
నెలకు వచ్చిన డబ్బులల్లా ఆమె దాకనికే ముసలమ్మ
ముసలమ్మ అంట.
మళ్ళీ ముసలమ్మ అనొద్దు అంటున్నాను.
కాదు, మాకు వచ్చే డబ్బులల్లా నీకు తిండి పెట్టడానికే సరిపోతాయి కదా, నిజమా కాదా?
మరే నా మీద రెండు వంతులు నువ్వే తినేస్తున్నావు. ఇంకెలాగో చూసాడు కదా అని వచ్చేస్తున్నాడు.
మనిషికి ఏదున్నా ఏది లేకపోయినా నవ్వు ఉండాలి మొహం మీద.
ఇప్పుడు ఎవరికి ఏడుపుంది?
ఏడుపు మొహం పెట్టినావు కదా నువ్వే.
ఆయన అంటున్నాడు ఎందుకు ఆమెకి మీరు అంత అంత తిండి పెడతారు, ఏం డబ్బులు వస్తాయి అంటున్నాడు.
నేనా? అయ్య బాబోయ్, నన్ను ఇందాక అడుగుతున్నారు రాజు మూడు సెటప్లు అంటే మూడు ఎలా మెయింటైన్ చేస్తున్నారని అడిగారు. నన్ను నువ్వు బ్యాడ్ చేసావు, నేను నేను బ్యాడ్ చేస్తాను. మంచిగా మాట్లాడు, నేను మంచిగా మాట్లాడతాను. ఇక్కడ వంట మళ్ళీ ప్లేట్ ఆ పక్క తిప్పేసి వెళ్ళిపోయాడు.
పూరి తెప్పించానా
ఓ పూరి,
అన్నా? ఓ పూరి, ఓ పూరి సింగల్.
ఎన్ని తింటావమ్మా నువ్వు?
ఒక్క ఒక పూరి చాలమ్మా. నువ్వు తిన్నావు కదా, తినాలనిపించింది.
కొంచెం కావాలంటే వేస్తే కదా.
నిన్న నుంచి పట్టుకున్నాము వాటర్ ముక్కంటే కారిపోవటం.
మళ్ళీ ఇప్పుడు ఆ ముసలి ఉండాలి.
నువ్వు మాట్లాడకంటది, నువ్వు మాట్లాడకు.
నీ పరిస్థితి
కండక్టర్ అమ్మ బస్సులో కూర్చోడానికి తిరిగి గుడ్లు ఉప్పగించి చూస్తుంది సీరియస్ గా.
అవునని
బ్యాగ్ నీది కాదన్నావు, ఎందుకు పట్టుకెళ్తున్నావు అంటే దానికి ఏం సంబంధం అసలు?
కండక్టర్ అమ్మకి కూడా కోపం వచ్చింది.
దానికి ఏం సంబంధం అలా అంటుంది.
అదే కదా, డ్యూటీ చేసుకుని వచ్చినావా నువ్వు దేనికి వచ్చినావా అని
భలే అన్నావు, డైలాగ్ వేసావా? మండిపోలేదు దానికి.
పైన అన్న
ఏమన్నది మరి ఇప్పుడు?
అప్పుడు గుర్రం చూస్తుంది.
ఉప్పు ఎక్కువైందని చెప్పాల్సింది.
ఎవరో వచ్చారు.
ఉప్పు ఎక్కువైందని చెప్పాల్సిందిగా.
చెప్పాను
వాళ్ళు కొంచెం అది చట్నీ కలుపుకుంటారు వేరేది.
నేను అన్నాను, అమ్మ తెచ్చి చూడలేదు నేను. చూసుకోవాలి, సప్పనైనా పర్వాలేదు కానమ్మా ఉప్పు అయితే తినరు.
ఇందులో నీ తలకాయనే కనపడతలేదు. ఎందుకు ఈ వీడియో? నాకు ఈ వీడియో వద్దు,
నల్లగా కనిపిస్తుంది ఈడ. ఆ సూర్యుడు అట్టున్నాడుగా.
నాకు ఈ వీడియో వద్దు, వేస్ట్. నీ నుంచి నాకు అన్ని అన్ని నష్టాలు, ఒక్కటి లాభం ఉండదు,
నా దగ్గరే
నీ దగ్గర
ఒక్కటి లాభం ఉండదు. తింటావు తింటావు, పూరి తింటావు, ఇడ్లీ తింటావు, మనిషి అసలు కడుపుకి అన్నం తింటావా ఏం తింటావు?
పూరి బాగుందమ్మా, పూరి బాగుంది.
చి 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 చి.
రాజు నేను తిన్నంతసేపు చూపించకు దిష్టి.
ఏం చూస్తే నువ్వు పెద్ద అప్సరసవా ఏమన్నా?
నేను ఎలాగ ఈ ఏజ్లో ఎలా ఉన్నానంటే నా అప్సొస్తున్నాయి.
యా ఏజ్లో ఉన్నావు? ఈ ఏజ్ నీకు అప్పుడు ఎన్ని ఎంత అది పెళ్లి కోసమేనా కదా, వరుడు కోసమేనా కదా. అప్పుడు నీకు ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి తెలుసా? నీకు అక్కడ నీకు కార్డు కనిపించినారు దానికి బొమ్మ, ఇది బిల్ల.
అప్పుడా అయ్య బాబు రాజు నిజంగా అచ్చం చూసినట్టే కబుర్లు.
నిజం నేను చూసినా అక్కడ బిల్ల కనిపించినారు,
అమ్మ నువ్వు ఆడికి పోయినప్పుడు ఆ యాభై ఐదేళ్ళు అని బిళ్ళ పెట్టలేదా నీకు?
బిల్ల పెట్టినారు నీకు యాభై ఐదు ఏళ్ళు అప్పటికే. అది ఆ వీడియో చేసి నీకు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అయింది.
నాటకాలు వద్దు, యాభై ఐదేళ్ళు పెట్టిర్రు నీకు. తోడు నీడ ప్రోగ్రాంకి, తోడు నీడ.
నాకు యాభై ఐదేళ్ళ అసలు నా వయసుకు పడి ఎందుకు ఎడుతున్నారు ఇద్దరు కూడా మీరు చెప్పండి ఒకసారి.
క్లా క్లారిటీ చెప్పు.
కాదు నీకు అప్పుడు నీకు అప్పుడు యాభై ఐదు అని అక్కడ బిల్ల కనిపించినారు.
నాకు నాకు యాభై ఏళ్ళు యాభై యాభై ఐదు వచ్చినాయి ఇప్పుడు అంతే.
ఇప్పుడు అది వీడియో చేసిన తొమ్మిది సంవత్సరాలు అయింది. ఇప్పుడు అదే ఏజ్ ఎంత?
తొమ్మిది సంవత్సరాలు కలుపుకో, అరవై ఐదు.
ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు. నీకు అవసరమా?
నా వయసు ఎనభై అమ్మ. అమ్మ మీకు దండాలు పెట్టేస్తాను బాబు అక్కడ వచ్చి.
చెప్పు.
అసలు నా వయసు పడి ఎందుకు ఏడుతున్నారు చెప్పడం ముందు.
నీ వయసు తగ్గట్టు నువ్వు నడుచుకోవాలా, నీ వయసు తగ్గట్టు నువ్వు నడుచుకోవాలా.
What do what not do.
నీ నడకేంది, నీ వేషం ఏంది, నీ వేషధారం ఏంది, నీ అవతారం ఏంది, చెడ్డీలు ఏం మిడ్డీలు ఏంటివి,
చెప్పమ్మా, చెప్పమ్మమ్మా.
బిగ్నీలు వేసుకొని బిగ్నీలు వేసుకొని తిరుగుతున్నావు అంట.
ఏ డ్రెస్ వేసినా నాకు నప్పుతాయి.
అసలు బుద్ధి ఉందా నీకు అసలు?
నీకు నీ సిగ్గున్నదా? ముగ్గురు పిల్లలు పెళ్ళిడుకున్నవారు అయినా సరే నీకు సిగ్గు లేకుండా
నోరు మీ మీ నోరు మీ అన్న, నోరు మీ అన్న, నోరు నోరు మీ.
వద్దులే, గొడవలొద్దు, కూల్ కూల్, గొడవలొద్దు.
ఎందుకట్లా నోరు చేసుకుంటున్నావు? ఒక ప్రొడ్యూసర్ మీద ఎట్లా మాట్లాడాలనే తెలివి జ్ఞానం లేదా నీకు?
ఓ my God, ఈ జలుబు
ఓరి నాయనోయ్,
ఈ ఈ జలుబు మాకంటుకుంటది.
ఎక్కువైపోయిందమ్మో.
బట్ట పెట్టుకొని దుమ్ము. ఒక ప్రొడ్యూసర్తో మాట్లాడే మాటలు ఇవేనా?
నీకు దుప్పటి ఇచ్చాను, చాక్లెట్ ఇచ్చాను, అన్నీ తెచ్చాను.
మనుషుల మీద బాగా చెప్తావు, ఏం పని పాట ఏం ఉండదు. ఇరవై నాలుగు గంటలు తిండి. ఆ చెవుల కూడా కనిపించుకుంటే బొమ్మ మన డెడ్ బీర్ లెక్కల, చిన్న మూగల బాల లెక్కల
ఏడుతుందని కొనిపించుకున్నా, అది కొనిపించి తీసుకొచ్చిన.
కాదు, చిన్న మూగల బాల లెక్క చేస్తావు.
నా దొబ్బిందంట చూడు ఇప్పుడు.
మొత్తం తెలకోలేసి వస్తుంది. నా ఇంట్లో దెబ్బేశారు ఎవరని అంటే ఎవరో నీ చుట్టాల వల్ల దెబ్బే.
ఎవరు దొబ్బారు? ఆ పాతది మైలబట్టి ఉంది, పది సంవత్సరాలది.
దాన్ని పట్టుకొని ఎడుతున్నావు.
ఆ కుక్క కూడా స్మెల్ చూడమంటే చూడదు దాన్ని. అటువంటి
చీ బాబా. అమ్మ నేను ఇక్కడ తింటున్నాను, మాట్లాడకుండా మీరు ఇద్దరు.
ఎందుకు మాట్లాడకూడదు? తినడానికి వచ్చినావా నువ్వు మాట్లాడడానికి వచ్చినావా? ఇరవై నాలుగు గంటలు తిండి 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 తిండి, అది కడుపా చెరువా? మకం ఎందుకు అట్లా పెట్టినావు?
మొన్న వచ్చింది కదా కడుపు తొమ్మిదో నెల
నాకా పదో నెల
ఇలా నడుస్తుంది మేము ఇద్దరు. అయ్యో అయ్యో,
తొందరగానే అక్కడ క్రికెట్ ఆడుతాండ్రు, ఆడికి పోదాం, క్రికెట్ దగ్గర పోదాం.
కాదమ్మా. ఎందుకు సింధూరం అట్ట పెట్టుకున్నావు?
నా మొగుడు ఉన్నాడు కాబట్టి.
రాకేష్ మాస్టర్ దిత్తే అయినాడు.
ఆడ ఆడారు అన్ని ఆడింగ్ మాటలు ఇద్దరయ్యాను.
రాకేష్
నేనేమన్నా నువ్వు నన్ను తిట్టిను?
రాకేష్ మాస్టర్ చలే జాయేంగేనా ఊపర్
నన్ను తిట్టంది నీకు నిద్ర పట్టదేమో.
కాదు అమ్మా. ఓ మా రుక్మిణి సత్యభామ చలే జాయేంగేనా రాకేష్ మాస్టర్?
ఇల్లు ఉప్పులు తెలియట్లేదు మనం అన్ని ఉప్పేసాలే.
మళ్ళీ ఉప్పు ఎక్కువ ఉందా మళ్ళా?
అయితే నీకు కరోనా వచ్చింటది,
ఆ కరోనా వచ్చిందంటే నీకు కరోనా వచ్చినట్టే, నీ నోరులు పడిపోను.
కరోనా వచ్చింటది.
కరోనా వస్తే ఉప్పుగా ఉంటుందా?
ఆ మరి
ఓయ్ నువ్వు ఇక్కడ తగ్గకు చిరాకు కూడానే.
అంటే ఇప్పుడు దాకా నువ్వు తుమ్మింది, నువ్వు తుమ్మింది ఎటు పోయింది? మరి నెత్తి కలర్ ఒకటి ఈ వయసులో అవసరమా నీకు? కృష్ణారామాను మూలకుండక చూస్తుంది మన పండుకోతి చూసినట్టు అన్నట్టు చూస్తుంది.
మరి నువ్వెందుకు వేసావు రాజు?
చెట్టు మీద ఉంటుంది కోతి.
గుండెల మీద చేసి చెప్పు, ఎర్ర రంగు ఎందుకు వేసావు నువ్వు?
ఎర్రరంగా నువ్వు స్టైల్ ఎంగు నువ్వు బొంగు ఎంగు అంట ఎంగు చీ అంట చీ.
మరి నేను అలాగే ఎంగు. చిన్న విలువ ఉండదు.
ఇక్కడ తింటది ప్లేట్లు ప్లేట్లు వాడేస్తుంది.
ఎందుకు వస్తున్నారు అలా వెనకాలని?
పని పాట లేక హైదరాబాద్ కంటే తీసుకొచ్చిన వీడికి
ఎందుకంటే
అందరూ మీ కెమెరా పెట్టినందుకు చూస్తున్నారు నన్ను అందరూ.
అందరు కెమెరా పెట్టినందుకు చూడట్లేదు, గుర్తుపట్టి నేను చూస్తున్నారు.
మిడ్డీలు షెడ్డీలు మిడ్డీలు షెడ్డీలు చీర కట్టుకోవచ్చు చక్కగా. ఆడపిల్ల అంటే ఎట్లా ఉండాలో పద్ధతిగా. పద్ధతి లేదు పాలు లేదు,
అదిగో ఇక్కడ, అక్కడ కాదు, ఇక్కడ.
ఎక్కడ ఎలాగుంది తెలియదు మనుషులకి.
ఎందుకు అలా కెమెరాలు ఎందుకు పెడుతున్నారు మీరు అసలు? ఏమన్నా మైండ్ దొబ్బిందా ఇద్దరికనే?
నీకు మైండ్ తప్పిందా?
ఇప్పుడు నీ మాటలకి మైండ్ దొబ్బుద్ది నాకు.
ప్లేటు కాదు, నీకు మైండ్ తప్పిందా? ప్లేటు ఆడేలో తెలియదు నీకు? ఆడపిల్ల లక్షణాలు ఒక్కటి లేవు నీకు అసలు.
అక్కడ అక్కడ కడుక్కో, అక్కడ కడుక్కో.
ఆడపిల్ల లక్షణాలు ఏమన్నా ఉన్నాయి అన్ని కాడ? ఈ షెడ్డీలు మిడ్డీలు అవసరం నీకు?
ఏంది చెప్పు,
చక్కగా చీర కట్టుకోవచ్చు కదా.
ఎందుకు తీస్తున్నారు మీరు వీడియోలు?
కుర్చీ కొడితే వాళ్ళు డబ్బులు కట్టమంటారు.
ఎందుకు తీస్తున్నారు మీరు? ఎందుకు తీస్తున్నారు వీడియోలు?
నూట యాభై రెండు వందలు ఇది కుర్చీ.
పని పాట లేదా మీకు? పని పాట లేదా? కొడితే మళ్ళీ
ఓవర్ యాక్షన్ చేయకు, ఓవర్ యాక్షన్ చేయకు. చేయి కడుక్కో అవసరమా?
చేయి కడుక్కో.
మరి ఎందుకు వెళ్తున్నాను ఇక్కడికి?
పో.
కాదు, నిన్ను మొన్న ఎందుకు బడబా అది ఏదో నెల్లూరు వీటికి తీసుకోవలేదు ఎందుకు?
నేనే రానన్నాను.
ఆ? గంట పడేసినారంటే టీం నుండి నిన్ను
మాట్లాడుతూనే నేను రానన్నాను. అసలు ఎదవల దగ్గరికి నేను రానని చెప్పాను.
తీసేసారంట కదా నిన్ను.
నన్నా మీరు నా వెనకాల ముడ్డు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు?
ఆ.
వాళ్ళు అలాగే తిరుగుతారు, కానీ నేను రానన్నా.
ఇంకా నీకు ఈవెంట్లు ఉండవంట కదా.
అమ్మాని నా నష్టం ఏంటి? వాళ్ళు ఇచ్చి బోర్డు వెయ్యనా?
ఆ. పింఛితో నేను రోజులు బతుకుతావు? నీ కలర్లకి, నీ హైబ్రోలకి, ఈ చెడ్డీలకి, మిడ్డీలకి, ఇవన్నిటికి ఎట్లా? అసలు నీకు నీ గురించి ఒకసారి నాకు చాలా ఆలోచన పడుతుందమ్మా. నీ గురించి ఒకసారి నాకు చాలా ఆలోచన పడుతుంది. నీ పరిస్థితి ఏంది, నీకు ఎందుకు ఈ గతి, ఎందుకు ఇట్లా, అసలు ఏంటి నీ గురించి ఒకసారి ఆలోచిస్తే నా మైండ్ చెడిపోతుంది. అసలు ఎందుకు ఇట్లా అవుతున్నావు ఏంటి అసలు
అసలు రాజు మొత్తం మొత్తం అసలు ఉద్యోగం మానేసి కూడా నామే వాలిపోయినా ఉన్నాడమ్మ. ఇంకా నా వీడియో తీసుకుని బతికేస్తాడు.
అంటావు. రెండు రోజులు అయితే నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు రాదని కూడా అంటావు. అట్లా అట్లా కూడా చెప్తావు.
నిన్న నిన్ను చూస్తే నిన్ను పెళ్లి చేసుకుంటావు నేను. అయ్యో ఛీ
అమ్మ, యాక్షన్ రియాక్షన్ అని వీడియోలు చూసినా నేను, అది ఇక్కడ కనిపిస్తుంది యాక్షన్ కి రియాక్షన్.
చీ చీ, ఏం
ఛీ బాబా,
బిల్లు కట్టుపడా.
అవి ముసలాడు వెళ్తున్నాడు,
ఓ
వచ్చారు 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 ఈమె లవరు
చూడలేదు.
చూసినాడు చూసినాడు
తాతగారు రండి.
చూసా. ఇంక ఇంక నువ్వు బోర్ వచ్చేసినావు, నువ్వు బోర్ వచ్చేసినావు.
చూసాడు. బోరా అంటే ఏంటి?
బాగానే గుర్తుపట్టిండు ఆయన.
బోర్ అంటే ఇక మీరు ఇట్లా ఏం చెప్పాలబ్బా, వద్దు ఈ అమ్మాయి, ఈ అమ్మాయితో నాకు అవసరమా అన్నట్టున్నాడు. ఈ ముసలిదాంతో నాకేం అవసరం.
రాజుకు మూడు సెటప్లు ఉన్నాయి, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు.
చూడండి గాయస్, వాళ్ళ లవర్ వచ్చిండుగో.
నమస్తే మేడం.
ఏమబ్బా ఇన్ని రోజులకి వస్తుంది,
నమస్తే. టిఫిన్ తిన్నారా?
టిఫిన్ తినలే, ఇంకా ముఖం కడగాల. కొద్దిగా నువ్వే కడతావు కదా,
ఆ చేలు కడిగి తింటే కానీ మొహం కడగరా?
అటు పోయి ముఖం కడిగేది.
బండి
వీళ్ళు వీళ్ళు వీడియోలు చూసారా?
బండెక్కిపోతావా సరదాగా?
ఓ!
కంది చేనుకు
ఓ!
అమ్మా
షికారుకెళితే చింతపూల
చాలా రోజులకు వస్తారు, చాలా రోజులకు వచ్చినారు.
ఏం వస్తుంది ఇటునే ఇంకా. వస్తే మరి ఇప్పుడు ఈమెకు సీమంతం ఉంది అబ్బా, మీరు పెళ్లిళ్ళు చేసుకుని కడుపులు చేసినారు. ఇప్పుడు తండ్రి ఎవరో తెలుస్తలేదు అక్కడ. ఆయన ఎవరి పేరు, ఆయన పేరు ఏం పేరు, వెంకటరమణనా?
ఎవరు తండ్రి? రాజు.
కాదు వెంకటరమణనా లేకుంటే రంగస్వామి తెలుస్తలేదు.
కాదు.
అదే.
ఇప్పుడు సీమంతం ఉంది, అందుకు వచ్చినాం, గ్రాండ్ చేస్తున్నాం సీమంతం.